హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to JA Women's Collection. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. న్యూ మోడల్ శారీస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది గ్రీన్ కలర్ చిలకపచ్చ అండి. కింద అయితే గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం అలా లీవ్స్ అయితే వస్తాయి. చాలా బాగుంది శారీ. కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది. ఇదైతే కొంగు, ఇలా కట్ వర్క్ లేస్ వస్తుందండి. శారీ మొత్తం లేస్ ఉంది, చాలా బాగుంది. ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటాయండి శారీస్. చిన్న చిన్న బర్త్డే పార్టీలకి, శ్రీమంతం ఫంక్షన్స్కి అలా అయితే చాలా బాగుంటాయి. గ్రాండ్ లుక్ ఉంటాయి. శారీస్ చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. చాలా తక్కువ రేట్ అండి, హోల్సేల్ ప్రైస్ అండి. చాలా బాగుంది శారీ. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూడండి ఒకసారి. శారీ రేట్ వచ్చేసి 1399, ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping, 1399 రూపాయలు మాత్రమే. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ అయితే చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. శారీస్ చాలా బాగున్నాయి. All over India free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే రెడ్ కలర్ కాదండి, అది ఒక రకం కలరు. ఇది light colour. Sarees colour combination కూడా చాలా బాగున్నాయి. ఇంటి దగ్గర అయితే 1500కి అట్లా అమ్మాను నేను. వీడియోలో నాకు శారీస్ పోవాలని నేనైతే తక్కువ రేటే ఇస్తున్నాను, హోల్సేల్ రేట్కే ఇస్తున్నాను. ఇది ఎల్లో అండి, ఎల్లో అండ్ గ్రీన్.
చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగా గ్రాండ్ లుక్ ఉంటుంది. మనం కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుందండి. ఇది kesari colour, kesari colour maroon red border వచ్చేసి బ్లౌజ్ మెరూన్ రెడ్ వస్తుంది. 5 శారీస్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇది ఇంకో మోడల్ శారీ. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వస్తుంది, చిన్న బార్డర్ అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇలా చిన్న బుట్టాలు వస్తాయి. ఇలా ఉండే దానిలోకి మనము వర్క్ బ్లౌజ్ ఏదన్నా వేసుకుంటే చాలా బాగుంటుంది. సపరేట్ ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ అయితే వస్తున్నాయి కదా, దీనికి మ్యాచ్ అయ్యేది వేసుకున్నామంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఎందుకంటే ఇది ఇందులో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చిందని నేనైతే అలా చెప్పాను. ఇది ఎల్లో అండి, నిమ్మపండు కలరు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్కి పెట్టినానండి నేనైతే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ శారీస్ రేట్ వచ్చేసి 840 ఫ్రీ షిప్పింగ్ అండి. 840 free shipping all over India. ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా అయితే బుక్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కలర్స్ అయితే అన్నీ లైట్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు టీచర్స్ కానీ వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇది grey colour, light grey colour అండి.
శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. మీరు తొందర తొందరగా అయితే బుక్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా మంచి మంచి కలర్స్ అండి. మామూలుగా థిక్ కలర్స్ అయితే మనకి ఎక్కడైనా దొరుకుతాయి, ఇలాంటి లైట్ కలర్స్ అయితే ఎక్కడా దొరకవు. థిక్ కలర్స్ అయితే మనము కలర్ ఇదని చెప్పేయచ్చు. ఇవి లైట్ కలర్స్ కదా, మనం చెప్పాలన్నా కొంచెం చెప్పలేమండి. చాలా బాగుంటాయి. లైట్ కలర్లు ఇష్టపడే వాళ్ళైతే తొందరగా అయితే బుక్ చేసుకోండి. కొంగుకైతే ఇలా వస్తాయి బాగా. చీర మొత్తం అలా బూటాలు ఉంటాయండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇవేనండి శారీస్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే బుక్ చేసుకోండి. బాయ్ అండి.